మనిషి జీవితంలో ఒక పెద్ద ప్రశ్న ఏమిటో తెలుసా? ఎందుకు మనం పుడతాం? ఎందుకు కష్టాలు వస్తాయి? ఎందుకు సంతోషం వెంటనే తగ్గిపోతుంది? ఇది శతాబ్దాలుగా ఋషులు, మహర్షులు, జ్ఞానులు వెతికిన సమాధానం. ఒక చిన్న కథ చెప్తా వినండి. పూర్వకాలంలో ఒకసారి శిష్యుడు గురువుని ఇలా అడిగాడు. గురువుగారు, నా జీవితంలో ఎందుకు ఇన్ని అడ్డంకులు వస్తున్నాయి? ఎందుకు దేవుడు నాకు కష్టాలు ఇస్తున్నాడు అని. అప్పుడు గురువు చిన్న నవ్వు నవ్వి ఒక మట్టి కుండను చూపించాడు. అందులో మట్టి, రాళ్ళు, నీరు అన్నీ కలిపి ఉన్నాయి. ఆయన అన్నారు, ఈ మట్టిని బాగా గట్టిగా నలుపుకున్నా కుండ తయారవుతుందా? కుండను కాల్చుకున్నా దానిలో బలం ఉంటుందా? అదేవిధంగా మనిషి జీవితానికి కష్టాలు, అడ్డంకులు అవసరం. అవే మనల్ని మలుస్తాయి, బలంగా మారుస్తాయి. కష్టాలు అనేవి శిక్ష కాదు, అవి శిక్షణ. మనందరం జీవితంలో కొన్నిసార్లు పడిపోతాం. మన కలలు విరిగిపోతాయి. మన మీద మనమే అనుమానం పడతాం. కానీ గుర్తుపెట్టుకోండి, వజ్రం పుట్టేది ఎక్కడంటే భూమి లోపల అతి ఎక్కువ ఒత్తిడి, వేడి ఉన్న చోటే. అదేవిధంగా మీరు ఎదుర్కొనే ఒత్తిడి, కష్టాలు మిమ్మల్ని వజ్రంలా మెరిపించే శక్తి కలిగి ఉంటాయి. ఎంత చీకటి వచ్చినా ఉదయం సూర్యుడు తప్పక ఉదయిస్తాడు. ఎంత కష్టం వచ్చినా మీరు ఆగకుండా ముందుకు నడిస్తే విజయం తప్పక మీకు దొరుకుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, జీవితం మీకు అడ్డంకులు పెడితే అది ఆపడానికి కాదు, మరింత బలంగా, మరింత గొప్పగా ఎదగడానికి. భయంతో ఆగిపోకండి, విశ్వాసంతో ముందుకు సాగండి. ఎందుకంటే భయం వెనక్కి లాగుతుంది, కానీ విశ్వాసం ముందుకు నడిపిస్తుంది. మీ మనసులోని ఆ శక్తి మీద నమ్మకం పెట్టుకోండి.